అరచేతితో సూర్యకాంతిని ఎంతో కాలం ఆపలేరు. వాస్తవాలను అబద్ధపు ప్రచారంతో నిలువరించలేరు. కేసీఆర్ 10 ఏండ్ల పాలనలో తెలంగాణ అభివృద్ధికి నోచుకోలేదని విమర్శలు గుప్పిస్తున్న వారికి చెంపపెట్టు లాంటి వార్త ఇది. పెట్టుబడులను ఆకర్షించడంలో, కంపెనీల ఏర్పాటుల్లో, ఉద్యోగ కల్పనలో, సాగు విస్తీర్ణాన్ని పెంచడంలో, ధాన్యం ఉత్పత్తిలో, రాష్ట్రాన్ని విద్యుద్దీవెగా మార్చడంలో, తలసరి ఆదాయంలో, జీఎస్డీపీలో ఇలా ప్రతి అంశంలో దేశంలో మరే రాష్ట్రమూ సాధించని ఘనతను అతి కొద్ది కాలంలోనే తెలంగాణ సాధించింది. ఈ మేరకు Study on Investment, Development and Growth in Progressive Telangana and Emerging Unlimited Opportunities పేరిట ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్ ప్రమోషనల్ కౌన్సిల్ బుధవారం విడుదల చేసిన నివేదికతో తేటతెల్లమైంది. 2020-21 నుంచి 2023-24 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణలో జరిగిన సర్వోన్నత ఆర్థికాభివృద్ధిని ఈ నివేదిక గణాంకాలతో సహా వివరించింది. రాష్ట్రమైనా ఆర్థిక పురోగతి దిశలో పయనిస్తుందో లేదో తెలుసుకోవాలంటే ఆ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులే గీటురాయి. కేసీఆర్ పాలనలో తెలంగాణకు పెట్టుబడుల వరద పారిందన్న విషయం ఇప్పటికే పలు నివేదికల్లో వెల్లడైంది. తాజాగా ఎంఎస్ఎంఈ విడుదల చేసిన నివేదికలోనూ ఇదే విషయం సుస్పష్టమైంది. 2021-22 నుంచి 2023-24 మధ్య తెలంగాణకు కొత్త పెట్టుబడుల ప్రతిపాదనలు 3,25,110 కోట్ల మేర వచ్చినట్టు నివేదిక తేల్చి చెప్పింది. మూడేళ్లలో వచ్చిన 3,00,025 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనల్లో పూర్తయిన ప్రాజెక్టుల విలువ 75,000 కోట్లుగా ఉన్నట్టు నివేదిక వెల్లడించింది. రాష్ట్ర ఆర్థిక పురోగతికి కొలమానంగా నిలిచే జీఎస్డీపీ తలసరి ఆదాయం పెరుగుదలలో ఒక్క ఏడాదిలోనే తెలంగాణ కొత్త రికార్డులను నమోదు చేసింది. 2022-23లో జీఎస్డీపీ 13,11,823 కోట్లుగా ఉంటే 2023-24 నాటికి అది 15,01,981 కోట్లకు చేరింది. 2022-23లో తలసరి ఆదాయం 3,45,225గా ఉంటే ఆ మరుసటి ఏడాదికి 3,93,384కు పెరిగింది. ఈ మేరకు ఎంఎస్ఎంఈ నివేదిక వెల్లడించింది. IT పారిశ్రామిక రంగంలో 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలో చేపట్టిన విప్లవాత్మకమైన కార్యక్రమాల కారణంగా సేవల రంగంలో తెలంగాణ దేశంలోనే టాప్ ప్లేస్లో నిలిచింది. 2014తో పోలిస్తే 2023 నాటికి రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో జతచేరిన అదనపు విలువలలో వ్యవసాయ రంగం ఏకంగా 165% మేర వృద్ధి రేటును సాధించింది. సాగు విస్తీర్ణంలో 117 పెంపు.
ధాన్యం, ముఖ్యంగా వరి దిగుబడి 350% మేర పెరగడమే దీనికి కారణమని నివేదిక వెల్లడించింది. ఇదే సమయంలో జీఎస్వీఏలో సేవారంగం వాటా 62.9% నమోదైనట్టు నివేదిక వివరించింది. 2020-21లో 64,539 కోట్లుగా ఉన్న వస్తు ఎగుమతులు 2023-24కు వచ్చేసరికి 1,16,527 కోట్లకు పెరిగింది. ఇదే సమయంలో కొత్త కంపెనీల రిజిస్ట్రేషన్లు, కొత్త ఫ్యాక్టరీలు, స్టార్టప్ల ఏర్పాటు, స్థాపిత విద్యుత్ సామర్థ్యంలో పెంపు, IT ఎగుమతులతో పాటు IT, ITES రంగంలో కొత్త ఉద్యోగాలు కూడా గణనీయంగా పెరిగినట్టు నివేదిక వెల్లడించింది. స్టేట్ ఎకానమీలో పారిశ్రామిక రంగం వాటా 18.5% ఉన్నట్టు నివేదిక వివరించింది. జనాభా విస్తీర్ణాన్ని బేరీజు వేసుకుని చిన్న రాష్ట్రాల ప్రాతిపదికన చూస్తే స్వాతంత్ర భారతావనిలో మూడేండ్ల సమయంలో 3,00,025 కోట్ల పెట్టుబడులు వచ్చిన ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమే. సింగపూర్ వంటి అభివృద్ధి చెందిన దేశాలకు వచ్చే పెట్టుబడులు తెలంగాణ వంటి రాష్ట్రం సాధించడం ఎంతో గొప్ప విషయం. 2021-22 నుంచి 2023-24 మధ్య తెలంగాణలో పెట్టుబడుల వరద పారింది. దేశంలోని పారిశ్రామికవేత్తలకే కాకుండా విదేశీ ఇన్వెస్టర్లకు కూడా పెట్టుబడుల విషయంలో తెలంగాణ ఓ గమ్యస్థానంగా మారింది. రాష్ట్రమైనా దేశమైనా ఆర్థిక పురోగతి దిశలో పయనిస్తుందో లేదో తెలుసుకోవాలంటే ఆ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులే గీటురాయి. ఈ విషయంలో సింగపూర్ వంటి దేశాలతో తెలంగాణ పోటీ పడుతున్నట్టు పారిశ్రామికవేత్తలు చెప్తున్నారు. ఉత్పత్తి ఎగుమతులపైనే రాష్ట్రానికి అదనపు ఆదాయము, జీఎస్డీపీలో పెరుగుదల ఆధారపడి ఉంటుంది. ఈ విషయంలో తెలంగాణ అంచెలంచెలుగా ఎదిగింది. ఉమ్మడి పాలనలో అంధకారంలో ఉన్న తెలంగాణను వెలుగుల దివ్వెగా కేసీఆర్ తీర్చిదిద్దారు. కంపెనీల ఏర్పాటు పెరిగితే ఆ రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు పెరుగుతున్నట్టు భావించాలి. ఫ్యాక్టరీల ఏర్పాటులో, కంపెనీల రిజిస్ట్రేషన్లో తెలంగాణ దూసుకుపోయింది. ఒక రాష్ట్ర ప్రగతికి జీఎస్డీపీనే కొలమానం. దేశ జనాభాలో 2.9% వాటా మాత్రమే కలిగిన తెలంగాణ దేశ జీడీపీలో 5.2% మేర వాటా కలిగి ఉన్నది. రాష్ట్ర ఆర్థిక పురోగతికి తలసరి ఆదాయ వృద్ధి కూడా ముఖ్యమే. పౌరుల తలసరి ఆదాయం పెరుగుదలలో తెలంగాణ దేశంలోనే అగ్రస్థానంలో ఉన్నది.